अन्नपूर्णा देवि अर्चिन्तु नमा ननु न ब्रोमम्मा अन्नपूर्णा देवि अर्चिन्तु नम्मा, నా మనవి ఆలించి నన్ను బ్రో ఉమమ్మ విశ్వేకనాదుడేవి చేయునంట విశ్వేకనాదుడేవి చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చిందునమ్మ నా మనవి ఆలించినను బ్రో ఉమమ్మ నా तनవునోదల్లి నీ సేవకొరకు अर्पिन्तु नो यम्माపై జన్మవరకు నా तनవునోదల్లి నీ సేవకొరకు अर्पिन्तु नो यम्माపై జన్మవరకు वडलि अचलां शनिपुरमुचेरी ना वडलि अचलां शनिपुरमुचेरी नी नी नीपादमुद्रतो नेगडलि तल्ली नीपादमुद्रतो नेगडलि तल्ली अन्नपूर्णा देवि अर्चिन्तु नमा नामनवि आलि न ब्रोमम्मा मालु कडगाली नाडलि उदकाङ्क्षीडुचेरि नीपदपद्मालु कडगलित ते जोंशी गुडकि चेरि నా తను తేజోం శని గుడికి చేరి నీ ముందు దివ్వెగా నీలవాలి తల్లి నీ ముందు దివ్వెగా నీలవాలి తల్లి అన్నపూర్ణా దేవీ అర్చింతునమ్మ నా మనవే ఆలించి నను బ్రో మమ్మ నా తనుమరుదం శని గుడికి చేరి नीचूपुसलो विसरलि ती नातनु मरुदंशनी चेरि नीचूपुसो विसरलि तल्ली ना तनु गगनांशनि मणिकि चेरी ना तनु गगनांशनि मणिकि चेरी नी नामगनालु मोयलि तल्ली నీనామగానాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించిననుబ్రో ఉమ్మమ్మా విశ్వేకనాదుడే విచేయునంట విశ్వేకనాదుడే విచేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నన్ను బ్రోగుమమ్మ मनवि आलिञ्चि न ब्रो उम न मनवि आलिञ्चि नन् ब्रोमम्मानवि आलिञ्चि ब्रो उम